నీళ్ళు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు శంఖారావం అనే కాన్సెప్ట్తో ఈరోజు ప్రజల దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళాలని ఈరోజు 11 గంటలకు బయలుదేరుతున్నాడు. అందులో భాగంగా ఈరోజు అగాపే చర్చిలో మేము ప్రార్థన చేస్తున్నాము రఘునాథ్ డానియల్ పాస్టర్ ఆశీర్వాదాలతో. నారా లోకేష్ గారి ఆరోగ్యం కోసం ఆయన ప్రతి నియోజకవర్గంలో ఈ రోజు నుంచి తిరుగుతున్నాడు కాబట్టి మంచి ఆరోగ్యం దయచేయాలని, అలాగనే నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి ముఖ్యమంత్రి కావాలని, ఆయనకు ఆరోగ్యం బాగా ఉండాలని ఈరోజు అగాపే చర్చిలో ప్రార్థన జరిపాము. అందులో భాగంగానే ఈరోజు మా పెద్దలు ఆదినారాయణ అన్న గారు అయితేనేమి, ఆదన్న గారు అయితేనేమి, సరిపుటి రమణ గారు, మన మహేష్ గారు, నాగభూషణం గారు, ప్రతి ఒక్కరూ మా టీం లీడర్స్ అంతా, తెలుగుదేశం అధినాయకులంతా ఈరోజు అగాపే చర్చికి వచ్చారు. మేము ఒక్కటే చెప్తున్నాము, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని పాస్టర్లు, క్రైస్తవులు అందరూ ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఈరోజు ఏదైతే నేను క్రైస్తవుడని మోసం చేసి ఒక్క ఛాన్స్ అని ఈరోజు గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి క్రైస్తవులకు ఒక్క సంక్షేమం పథకం ఇవ్వబోగా క్రైస్తవులకు అన్యాయం చేశాడు. అందుకనే ఈరోజు మేము ప్రతి ఒక్కరూ క్రైస్తవులు కూడా ఇది గ్రహిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. క్రైస్తవులు కూడా తెలుగుదేశం వైపు మగ్గుతున్నారు. ప్రతి ఒక్కరికి ఈ వేదిక నుంచి క్రైస్తవులకు కానీ పాస్టర్ల గారికి చెప్పేది ఒకటే, చంద్రబాబును సీఎం చేసుకుందాము, మనకు మూడింతల సంక్షేమ పథకాలు తెచ్చుకుందామని ఈ ప్రార్థన చేస్తున్నాం. తప్పకుండా
గతంలో బ్రదర్ అనిల్ ప్రచారం చేశారు, ఇప్పుడు విమలమ్మ గారు ప్రచారం చేస్తున్నారు వైసీపీ ఓటేయమని. దానికి ఎట్లా ఎదుర్కొంటారు మీరు?
గతంలో 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని బ్రదర్ అనిల్ రాష్ట్రమంతా తిరిగాడు, క్రైస్తవుల దగ్గరకు పోయాడు, పాస్టర్ల దగ్గరకు పోయాడు. ఆయన నేనున్నాను, మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే గిన సంక్షేమ పథకాలు తెచ్చే బాధ్యత నాదని ఆ రోజు అనిల్ చెప్పారు. రెండోసారి విజయమ్మ కూడా చెప్పింది, మూడోసారి విమలారెడ్డి ఇప్పుడు బయలుదేరారు. అంటే కేవలం క్రైస్తవులను మోసం చేయడానికే ఇది ఒక కుట్రలో భాగమనే మేము చెప్తున్నాము. ఈమె విమలారెడ్డి కూడా ఈరోజు నేను విమలారెడ్డిని సూటిగా అడుగుతున్నా, అమ్మ తల్లి, మీరు ప్రతి నియోజకవర్గంలో కమ్యూనిటీ హాల్ కడతాము అంటున్నారు. ఇంతవరకు 4 సంవత్సరాల 7 నెలలు అవుతుంది, మీకు కమ్యూనిటీ హాల్ కడదామనే ఆలోచన లేదా? అంటే ఎలక్షన్లు 2 నెలల్లో వస్తున్నాయని కళ్ళబొల్లి మాటలు చెప్పి క్రైస్తవులను మోసపించే ప్రయత్నంలో మీరున్నారు. క్రైస్తవులు మోసపోయే ఆలోచనలో ఇప్పుడైతే లేరు. గతంలో ఒక ఛాన్స్ అని మోసపోయినారు. ఇప్పుడైతే గతం మాదిరి ఇప్పుడు ఆలోచన చేయడం లేదు. క్రైస్తవులంతా చంద్రబాబు నాయుడు వైపే ఉన్నారు. గతంలో మేము గుంటూరులో తీసుకుంటే గిన 2 ఎకరాలలో 16 కోట్లతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు కమ్యూనిటీ భవన్ కట్టిస్తే ఇంతవరకు 80% అయింది. 20% చేయలేని అసమర్థత సీఎం జగన్మోహన్ రెడ్డి. మీరు ఈరోజు ఆయనకు మద్దతుగా తిరుగుతుంటే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు తల్లి. నువ్వు ఏదైనా ఉంటే గిన చంద్రబాబు చేసిన సంక్షేమ పథకాలే ఇప్పటికీ ఉండేది. జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు. ప్రతి ఒక్క పాస్టర్కి తెలుసు, క్రైస్తవులకు తెలుసు. మీరు తప్పకుండా చంద్రబాబు వైపు రావాలని కోరుతున్నాను.